నూతన క్రిమినల్ చట్టాలపై వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా మీడియా ప్రతినిధులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈరోజు ఈ సమావేశం హన్మకొండలోని పోలీస్ కమిషనరేట్లో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిపి అంబర్ కిషోర్ ఝా మాట్లాడుతూ, ప్రధానంగా మూడు కొత్త చట్టాలు బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎస్ఏలపై సంక్షిప్తంగా న్యాయ వ్యవస్థలో సంస్కరణలు చేయడానికి ఈ మూడు కొత్త చట్టాలు ఉపయోగపడతాయని అన్నారు. అందులో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం ఉన్నాయని, ఈ మూడు చట్టాలు ఈరోజు అనగా జూలై 1వ తేదీ నుండి అమలులోకి వస్తాయని చెప్పారు. ఈ మూడు చట్టాలపై సిపి సంక్షిప్తంగా వివరించారు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఉన్న పాత చట్టం చేంజ్ అయింది. ఈ రోజు నుంచి కొత్త విధంగా, కొత్త విధి పరంగా, కొత్త చట్టం పరంగా కేసు నమోదు అవుతుంది. సో కొంత పబ్లిక్కి కూడా ఏమైతుంది ఏమైతుంది ఒక ఆలోచన ఉండొచ్చు. అదే కోసం ఈరోజు ఫస్ట్ డేట్, ఈ రోజు నుంచి లా స్టార్టింగ్ ఉంటే మనము అందరికీ ఒక ప్లాట్ఫామ్లో తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్, ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రక్షణ గురించి లా ఉంది. మాకు మానిటర్ చేసుకోవడానికి, అంటే సిటిజన్స్కి కంట్రోల్ చేసుకోవడానికి, ఇబ్బంది పెట్టుకోవడానికి ఇంతకు ముందు ఉండేవాళ్ళు లాకి అంటే ఆబ్జెక్టివ్ చేంజ్ చేసి ఇప్పుడు how come we can help the citizen, ఏ విధంగా మనము సిటిజన్కి సహాయం చేయాలి. అదే విధంగా చేంజ్ అయిన పరిస్థితిలో టెక్నాలజికల్ డెవలప్మెంట్ ఉంది, సోషల్ చేంజెస్ ఉంది. ఈ అన్ని సోషల్ చేంజెస్, టెక్నాలజికల్ చేంజెస్కి ఇన్కార్పొరేట్ చేస్తున్న ఈ లాస్ తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు మనకు సిఆర్పిసి, ఐపీసీ మాస్టర్ చేయడానికి 10 సంవత్సరం కూడా తక్కువ ఉండేవారు. ఇప్పుడు లింకేజ్ ఈజీ ఉంటుంది. మీరు ఒకసారి సెక్షన్ ఓపెన్ చేసిన 1, 2, 3, 4 అన్నీ ఒకేసారి క్లియర్ అయిపోతుంది. సో మీకు కరెక్ట్ అవగాహన గురించి, సపోజ్ ఒక సెక్షన్ ఉంటే ఈ సెక్షన్ పాత ఈ విధంగా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎట్లా చేంజ్ అవుతుంది, కొంత విషయం ఇప్పుడు కూడా ఆలోచనలో ఉంది. ఆలోచన అంటే ఒక కొత్త ఇల్లు కట్టినా అన్ని సిస్టమ్ ఒకేసారి ఫంక్షనల్ అయిపోతుంది అట్లా లేదు. బేసిక్ స్ట్రక్చర్ వచ్చింది, ఎలక్ట్రిసిటీ, లైట్స్, ఆ విధంగానే ఈ చట్టం మనకు వచ్చింది. డిస్కషన్ చేసి ఈ కేసులో ఈ సబ్జెక్ట్ ఉంది, ఒకవేళ మన కింద సిబ్బందికి డౌట్ ఉంటే మనము వాళ్ళకి కన్సల్టేషన్ ఇస్తాము. స్టేట్ లెవెల్లో కూడా ఒక హెల్ప్ లైన్ అలాగా డెవలప్ చేయడం జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది. స్టేట్స్ చూస్తే తెలంగాణ ఎప్పుడు కూడా టాప్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు మనకు మళ్ళీ ఈ చేంజ్ ఉన్న చేంజ్లో కూడా మనము టాప్లో ఉండాలి. ఆ ఉద్దేశంతో ఒక 2-3 మంత్స్ నుంచి చాలా ఎక్సర్సైజ్ చేసి ట్రైనింగ్, మాకు కూడా ట్రైనింగ్ అయింది. అందరు ఐపీఎస్ ఆఫీసర్స్కి ఒక రోజు తెలంగాణ పోలీస్ అకాడమీలో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మనము చాలా డిస్కషన్.